విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ 71 కోట్ల రూపాయల నికర లాభాన్ని ఆర్జించిందని బ్యాంక్ చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు తెలిపారు. ఇదే విషయమై ద్వారకానగర్లోని ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
పొందినటువంటి అర్బన్ బ్యాంకులతో పోలిస్తే the highest deposit payment చేసేటువంటి, డిపాజిట్ల మీద అత్యంత ఎక్కువ వడ్డీని చెల్లించేటువంటి బ్యాంక్ ఏదనంటే మన విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంటే ఒక రకంగా డిపాజిటర్లకి అత్యధిక ప్రతిఫలాన్ని అందిస్తూ కూడా మెరుగైనటువంటి పనితీరుని ఈ బ్యాంక్ కనబరుస్తూ ఉందనేటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి సహకార అర్బన్ బ్యాంకుల్లో ఒక మెరుగైనటువంటి అర్బన్ బ్యాంకుగా ఈ సంస్థ రూపుదిద్దుకుంది. గత ఏడాది ఒక మూడు కొత్త ప్రాంగణాలను సమకూర్చుకోవడానికి కూడా ప్రయత్నాలు చేశాం. ఒకటి, చోడవరంలో ప్రాంగణాన్ని కొనుగోలు చేసి దానిలో మన బ్యాంకు యొక్క బ్రాంచ్ని ప్రారంభించుకోవడం కూడా జరిగింది. గాజువాకలో ఒక స్థలాన్ని కొనుగోలు చేసి దానిలో నిర్మాణం ప్రారంభమైంది. బహుశా ఈ ఏడాది చివరికి మరియు మరో సంవత్సరం మన జనరల్ బాడీ జరిగే లోపుగానే ఆ బ్యాంక్ భవనాల్లోకి, కొత్త భవనంలోకి మారబోతున్నాం, సొంత భవనంలోకి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాం. అట్లాగే గోపాలపట్నంలో కూడా ఒక 900 గజాల స్థలాన్ని కొనుగోలు చేశాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నందువలన అక్కడ నిర్మాణం శంకుస్థాపన చేసినప్పటికీ ఇంకా నిర్మాణం ప్రారంభం కాలేదు. త్వరలో ఆ నిర్మాణాన్ని కూడా ప్రారంభిస్తాం. అట్లాగే గత నెల 24వ తేదీన విజయవాడలో ఒక పాత భవనాన్ని కొనుగోలు చేశాం. ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేసినటువంటి వారు రిటైర్ అయినటువంటి వారి దగ్గర నుంచి ఆ భవనాన్ని కొనుగోలు చేశాం. దాన్ని తొలగించి దాని స్థానంలో మన బ్యాంకుకి, అట్లాగే ఇవాళ అమరావతి రాజధానిగా స్థిరపడిన తర్వాత విజయవాడ ప్రాంతం చుట్టుపక్కల మన కొత్త బ్రాంచీలు కూడా ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని విశాఖ కేంద్రంగా ఎట్లా మన కార్యకలాపాలు అభివృద్ధి అయినాయో, అట్లాగే విజయవాడ కేంద్రంగా కూడా మన కార్యకలాపాలను అభివృద్ధి చేయడానికి వీలైనటువంటి భవనాన్ని అక్కడ నిర్మించాలనేటువంటి లక్ష్యంతో పాలకవర్గం ముందుకు పోతా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా.